హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our JBR Business and Tech channel. Friends, ముందుగా KIBHOలో ఉన్న ప్రతి ఒక్క సభ్యునికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. సో సంస్థ యజమాని గారు మనకి రీసెంట్గా అంటే నిన్నటి రోజున మనము అకౌంట్ మెర్జ్ చేసుకునే అవకాశాన్ని మనకి అందించడం జరిగింది. అండ్ ఇంట్రెస్ట్ లేని వాళ్ళు వేరే వాళ్ళకి ఇచ్చేసుకొని మీరు ఎంతైతే వాళ్ళతో మాట్లాడుకుంటారో అంత అమౌంట్ వాళ్ళ దగ్గర నుంచి మీరు తీసేసుకోండి అని చెప్పటం జరిగింది. సో నేను నిన్న కూడా కమ్యూనిటీలో ఒక పోస్ట్ పెట్టాను. దయచేసి తొందరపడి ఎవ్వరూ కూడా ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవద్దండి, ఒక వారం రోజులు గడవనివ్వండి, దాని గురించి ఫుల్ క్లారిటీ వస్తుందని చెప్పి నేను చెప్పడం జరిగింది. ఓకేనా my dear leaders, ఎవరైతే 30 మెంబర్స్ CEOs ఉన్నారో అండ్ 270 మెంబర్స్ CEOs ఉన్నారో అండ్ రిమైనింగ్ సభ్యుల్లో ఎవరైతే MD గారితో డైరెక్ట్గా ఫేస్ అంటే త్రూ ఫోన్ కాంటాక్ట్ ద్వారా మాట్లాడగలము మేము అనే బంధం ఉందో, సో దయచేసి మీరందరూ కూడా అండ్ ఈవెన్ MD sir కూడా, సార్ దయచేసి ఒక విషయంలో మాకు క్లారిటీ ఇవ్వండి. ఈ ప్రాసెస్ని మేము చేసుకునే క్రమంలో మాకు కొన్ని ఇబ్బందులు అయితే తలెత్తున్నాయండి. ఫస్ట్ ఇబ్బంది వచ్చేసి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఎక్స్ అనే వ్యక్తి వైతో మెర్జ్ అవుతున్నప్పుడు ఇతని దగ్గరున్న కాయిన్స్ అన్నీ ఇతనికి ట్రాన్స్ఫర్ అవుతున్నాయా లేదా, అంటే ఇతని దగ్గర ఉన్న A to Z, అది సెలబుల్ కావచ్చు, స్టేక్డ్ కావచ్చు, లేదంటే ఇంకేదన్నా ఓటీటీలు కావచ్చు, DTH కావచ్చు, whatever it is. So ఇతని దగ్గరున్న కంప్లీట్ డేటా, కంప్లీట్ కాయిన్స్ అన్నీ ఇతనికి ట్రాన్స్ఫర్ అవుతున్నాయా లేదా, ఓకేనా, అదొకసారి క్లారిటీ ఇవ్వండి సార్. అండ్ తర్వాత ఈ ఎక్స్ అనే వ్యక్తి వై అనే వ్యక్తికి అకౌంట్ మెర్జ్ చేస్తున్నా అంటే అకౌంట్ ఇచ్చేస్తున్నప్పుడు కూపన్ అడుగుతుందండి. 200 రూపాయలు పెట్టి కూపన్ కొనుక్కోమంటుంది. సో ఈ కూపన్ ఎవరు కొనాలి, ఈ కూపన్ ఎవరు కొనాలి, ఎందుకు కొనాలి, ఈ కూపన్ ఎవరు కొనాలి, ఎందుకు కొనాలి సార్? మళ్ళీ మేము 200 రూపాయలు ఎందుకు పెట్టుబడి పెట్టాలి? ఇప్పుడు ఆల్రెడీ 500 రూపాయలు పెట్టేశాము, ఇప్పుడు మళ్ళీ 200 పెట్టాలి అంటే మొత్తం 700 పెట్టాలి. అంటే అకౌంట్ 700, ఆ రిమైనింగ్ 200 రూపాయలు ఎవరికి వెళ్తున్నాయి?
ఇప్పుడు కొత్త కొత్త వాళ్ళ దగ్గర అంటే ఇప్పుడు ఆల్రెడీ ఉన్న సభ్యులు వాళ్ళకి నచ్చి యాక్చువల్గా ఇది మీరు చేయాలి, సరెండర్ అకౌంట్ మీరు ఇచ్చి ఇది మీరు చేయాలి. మమ్మల్ని చేసుకోమన్నారు. సరే, ఏదో మేము బతిమలాడుకోనో ఇంట్రెస్ట్ ఉన్న వ్యక్తుల్ని వాళ్ళని బతిమలాడుకోనో ఒక 500కో 1000 రూపాయలకో మేము అమ్మేసుకుంటాం. మళ్ళీ మేము 200 రూపాయలు అంటే అది అమ్మేవాడు కానివ్వండి, కొనేవాడు కానివ్వండి, ఎందుకు మళ్ళీ అదనంగా 200 రూపాయలు వెచ్చించాలి? ఎందుకు అదనంగా 200 రూపాయలు వెచ్చించాలి? దానివల్ల ఎవరికి లాభం? ఆ 200 రూపాయలు ఎవరికి పోతున్నాయి? ఎందుకు వెచ్చించాలి? ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు నేను అమ్ముతున్నాను. సో నేను 2 సంవత్సరాలు వెయిట్ చేశాను, ఓకే, నా ఇష్టపూర్వకంగా నేను అమ్మేసుకుంటున్నాను. కొనేవాడు ఆల్రెడీ వాళ్ళిద్దరు మాట్లాడుకున్న దాన్ని బట్టి ఎంతకో కొంటున్నాడు కదా. మళ్ళీ అతను తిరిగి 200, అది అమ్మేవాడు కానివ్వండి కొనేవాడు కానివ్వండి, మళ్ళీ 200 రూపాయలు పెట్టి కూపన్ ఎందుకు కొనాలి? ఆ 200 రూపాయలు ఎవరికి వెళ్తున్నాయి? ఎందుకు వెళ్తున్నాయి 200 రూపాయలు మళ్ళీ? ఇప్పటికీ ఎప్పటికీ సంస్థ తన లాభం తను చూసుకుంటుందా? అండ్ తర్వాత టర్మ్స్ అండ్ కండిషన్లో సంస్థకి అమ్ముతున్నట్టుంది, సంస్థ వాళ్ళు కొంటున్నట్టుంది, సంస్థకి ఎటువంటి అదేంటది బాధ్యత లేదు అని ఉంది, ఎటువంటి ఫైల్ చేయడానికి కానీ ఏదీ లేదని ఉంది. కానీ ఇక్కడ సంస్థ కొంటలేదు కదా, వ్యక్తుల మధ్య కదా జరుగుతుంది. టర్మ్స్ అండ్ కండిషన్స్ సంస్థకి అప్లికబుల్ అయ్యేలాగా ఎందుకు పెట్టారు? యాక్చువల్గా మీరు చేయాలి ఈ పని, సరెండర్ అకౌంట్ మీరు ఇచ్చి అప్పుడు టర్మ్స్ అండ్ కండిషన్స్లో మీ డేటా పెట్టుకొని మీరు ఇవ్వాలి. ఇక్కడ ఏంటి తప్పు? ఇంతకుముందు ఎస్వి అకౌంట్ ఉన్నప్పుడు ఏదైతే తప్పు జరగటానికి ఆస్కారం మీరు ప్రొవైడ్ చేశారో ఇప్పుడు మళ్ళీ అదే ఆస్కారం. డమ్మీ అకౌంట్లో అందరూ సేఫ్ సైడ్ అవటానికి మళ్ళీ వాళ్ళకి ఒక అదేంటది ఒక మెయిన్ డోర్ ఓపెన్ చేసినట్టు ఓపెన్ చేసేసారు. ఇప్పుడు 200 రూపాయలు పెట్టుబడి పెట్టుకునేవాడు వాడు 10 అకౌంట్లు వేసి 20 అకౌంట్లు వేసేసాడు, వాడు మొత్తము కూపన్లు తెప్పించేసుకుంటాడు. ఆ కింద ఉన్న డమ్మీ అకౌంట్స్ అన్నీ ఎంచక్క ప్రశాంతంగా వాడు దాంట్లోకి ఆ కాయిన్స్ అన్నీ ఒక అకౌంట్కి తెచ్చుకుంటాడు. మీరు చెప్పింది అదే కదా, ఒక అకౌంట్కి మొత్తం మొత్తం వెళ్ళిపోతాయి, ఒక అకౌంట్కి యాడ్ అయిపోతాయి అని. అంటే అది ప్రస్తుతానికి జరగట్లేదు, కానీ జరిగిద్దని చెప్పారు కదా, అది ఎప్పటికన్నా కానివ్వండి. సో స్ట్రైట్ ఫార్వర్డ్గా అన్వాంటెడ్ వాటిని కానివ్వండి, వేస్ట్ ఉన్న వాటిని, కావాలని తప్పిదమ్ము చేసిన వాటిని తీసేయడానికి మీకు మనసు రావట్లా.
సో ఒక్కసారి my dear leaders, దీని గురించి క్లారిఫికేషన్ తీసుకోండి. ఎందుకు అనవసరంగా మళ్ళీ 200 రూపాయలు పెట్టుబడి పెట్టించటం ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే ఇష్టం లేనాడు ఇచ్చేస్తున్నాడు, అతను కొనుక్కున్నాడు, మళ్ళీ డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాడు, మళ్ళీ అతని చేత 200 రూపాయలు పెట్టడం అనేది ఎంతవరకు న్యాయము అనేది ఒకసారి ఆలోచించండి. దయచేసి క్లారిఫికేషన్ తీసుకోండి, ఓకేనా? ఇప్పటికే చాలా రకాల సందిగ్ధాల్లో ఉన్నారు కాబట్టి మళ్ళీ ఇబ్బంది పెట్టే పరిస్థితి తీసుకురావద్దండి, ఓకేనా? Thank you. జై హింద్, జై భీమ్.